అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి మార్చి ఎనిమిదో తారీఖు అండి. మార్చి ఎనిమిదో తారీఖు వరకు ఉన్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి మన వీడియోలో మొత్తం క్లారిటీ మాట్లాడుకుందాం. అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చేసి మహిళలకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని మరియు అలాగనే ట్రైనింగ్ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే కనుక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అవసరము, ట్రైనింగ్ వివరాల గురించి మనం వీడియోలో మొత్తం క్లారిటీ మాట్లాడుకుందాం. అయితే కనుక ఈ కుట్టు మిషన్ల పథకాన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చును, అర్హత ఏమిటి, ఓకేనా, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎంపిక ఎలా ఉంటుంది, శిక్షణ ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎంపిక ఎలా చేసుకుంటారంటే కనుక మనకు ఈ మార్చి ఎనిమిదో తారీఖు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం గాను సంబంధించినటువంటి తొలి విడత, ఇది రెండు విడతలకైతే ప్రారంభించడం జరుగుతుంది. ఓకేనా. ఈ తొలి విడతలో టోటల్గా వచ్చేసి ఇరవై ఆరు జిల్లాలలో మొత్తం వచ్చేసి నూట డెబ్బై ఐదు నియోజ నియోజకవర్గాలకు గాను తొలి విడతలు వచ్చేసి అరవై నియోజకవర్గాల ప్రారంభించడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి తొలి విడతలు వచ్చేసి అరవై నియోజకవర్గాలలో ఈ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఓకేనా. అయితే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల చొప్పున మూడు వేలకు మూడు వేల మందికి చొప్పున ఈ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరుగుతుంది. అయితే టోటల్గా వచ్చేసి ఈ అరవై నియోజకవర్గాలు టోటల్గా వచ్చేసి లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. అయితే కనుక ఇందులో ఫస్ట్ విడతలు వచ్చేసి బీసీ కులాల వారికి, అలాగనే ఈడబ్ల్యూఎస్ కులాల వారికి. ఓకేనా. బీసీ కులాలంటే మీకు ఐడియా ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కులాల వారంటే కనుక కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రహ్మణ వీళ్ళు వస్తారు. ఓకేనా. ఈడబ్ల్యూఎస్ కులాల వారంటే కనుక ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీలో అగ్రవర్ణ పేదలు ఉంటారు కాబట్టి వీళ్ళు ఈ కేటగిరీకి అయితే ఇస్తారు. కంపల్సరీ వీళ్ళు అప్లై చేసుకోవాలంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఎందుకంటే బీసీ వాళ్ళకైతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరము. ఈడబ్ల్యూఎస్ కులాల వారికి అయితే కనుక కంపల్సరీగా వాళ్ళకు ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అవసరం, క్యాస్ట్ సర్టిఫికేట్ రాదు. ఓకేనా. అయితే కనుక శిక్షణ ఎలా ఉంటుందంటే కనుక మనకు రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా స్థాయిలో శిక్షణ ఉండేది, అవునా కదా. అయితే ఇప్పుడు నియోజకవర్గాలు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఆరు నుంచి పది శిక్షణ కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ సెంటర్లో ఆరు నుంచి పది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక్కొక్క కేంద్రానికి వచ్చేసి ముప్పై నుంచి యాభై మంది మహిళలు ఉంటారు. కేవలం ఇది మహిళలకు మాత్రమే ప్రారంభించడం జరిగింది కాబట్టి ముప్పై నుంచి యాభై మంది తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళకు ట్రైనింగ్ వచ్చేసి నలభై ఐదు రోజులు టు వచ్చేసి తొంభై రోజుల వరకు, నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులకైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? వీళ్ళు ఖచ్చితంగా శిక్షణ సమయంలో మొబైల్ ఆధార్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మొబైల్ ద్వారా ఆధార్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా డెబ్బై పర్సెంటేజ్ ఆధార్ ఆధార్ కలిగి ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు ద్వారా వీళ్ళకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ అనేది ప్రాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ వీళ్ళు ఓకే అంటేనే, కరెక్ట్గా ఉన్నాయంటేనే వీళ్ళకు ఉచితంగా మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే మనకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించినారు కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ దీనికి వచ్చేసి మనకు కావాల్సినటువంటి ఎలా ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే కనుక వీటిని సొంతంగా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు. ఓకేనా? మీ గ్రామంలో సచివాలయం కానివ్వండి, వెళ్ళి అక్కడ అయితే అప్లై అప్లై చేసుకోవాలి. ఓకేనా? ఏ డాక్యుమెంట్స్ కావాలంటే కంపల్సరీ ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆదాయ ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి, కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి, రేషన్ కార్డు, మీరు పనిచేస్తున్నటువంటి mobile number, passport size photo, వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి మీరు అర్హత ప్రమాణాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసమే కలిగి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కంపల్సరీ కలిగి ఉండాల్సిందే. టూ వచ్చేసి ఆధార్ కార్డు కలిగి ఉండాలి, సంబంధించినటువంటి ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. వయసు వయసు గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఆదాయం, గ్రామాల్లో వచ్చేసి లక్షన్నర, పట్టణాల్లో వచ్చేసి రెండు లక్షలు మించకూడదు. ఇది ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారంటే కనుక వితంతులకు, భర్త చనిపోయినటువంటి ఉంటారు కదా భార్య, వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కనుక భర్త కోల్పోయింటాడు కాబట్టి ఆ కుటుంబానికి ఆర్థిక భారాన్ని అందించడానికి కోసమే వాళ్ళకు వితంతువులకైతే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత దివ్యాంగులు, మహిళలు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం బీసీ ఈడబ్ల్యూఎస్ కులాల వారికి, ఓసీల అగ్రగణ్య పేదలు ఉంటారు కదా ఈడబ్ల్యూఎస్ వారికి వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దీన్ని ఎప్పటి నుంచి అంటే కనుక మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు లాంచ్ అయింది కాబట్టి ప్రోగ్రామ్ ఈరోజు మార్చి ఎనిమిదో తారీఖు లాంచ్ అయింది కాబట్టి మనకు రేపటి నుంచి మనకు ఈ కార్యక్రమాల విధి విధానాల గురించి వాళ్ళు గ్రామ సచివాలయం అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. అయితే కనుక ఇందులో ఉన్నటువంటి డౌట్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక ఇది యాక్చువల్గా ఇప్పుడు ఉన్నటువంటి కార్యక్రమం కాదు. ఇది రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడే ఉంది. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఈ కుట్టు మిషన్ల పంపిణీ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇండివిజువల్గా ఎవరికి ఇవ్వలేదు, గ్రామ పంచాయతీకి ఇచ్చినాడు. గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఈ కుట్టు మిషన్ అనేది మహిళలు నేర్చుకోవడానికి అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఒక కార్యక్రమం తీసుకొచ్చినాడు, ఏది సాక్షర భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినాడు.
ప్రతి ఒక్క గ్రామానికి ఇద్దరు కోఆర్డినేటర్లు పెట్టి కేవలం మహిళలకు అక్షరాస్యులుగా, నిరక్షరాస్యులుగా రాకుండా అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి వాళ్ళు సాక్షర భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చినాడు. అందులో భాగంగా మన రాష్ట్రం ఏం చేసింది, కేవలం మహిళలు చదవడం రాయడం కాకుండా వాళ్లకు స్వయం ఉపాధిగా బతకడానికి కూడా ఈ ఇటువంటి కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పేసి అప్పట్లోనే ఇటువంటి ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇండివిజువల్గా ఇస్తున్నారు. అప్పుడు గ్రామ పంచాయతీకి ఇచ్చినాడు, ఇప్పుడు ఇండివిజువల్గా ఇస్తున్నాడు, అంతే తేడా. ఓకేనా? అయితే అనగానే ఇది కేవలం నియోజకవర్గాలకు పరిమితం అవుతుందా, లేకుంటే మండలాలకు పరిమితం అవుతుందా, లేకుంటే వెనక గ్రా గ్రామాలకు పరిమితం అవుతుంది అనేది ఒక డౌట్. ఓకేనా? గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి గ్రామ సచివాలయాలు ఉంటాయి కదా, వీటికి ఇచ్చే పర్వాలే, లే మండలాలకు ఇచ్చినాడా లేకుంటే కనుక కేవలం నియోజకవర్గాలకు మాత్రమే ఇస్తాడా అనేది ఒక డౌటు. ఓకేనా? మండలానికి ఒకటో రెండు ఇస్తే బాగుంటుంది, అన్ని నియోజకవర్గాలకి ఇవ్వకుండా అని చెప్పేసి నా ఉద్దేశం. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.